నమస్కారం, నా పేరు కేవి నరసింహ. త్వరలో మక్తల్ అసెంబ్లీ ఆధ్వర్యంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లకై జరగబోయే బీసీల గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్ని రాజకీయ పార్టీలో ఉన్న ప్రతి బీసీ నాయకులకు కూడా కోరడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి గడప గడప నుండి, ఊరు ఊరు నుండి కూడా ఎద్దుల బండి కట్టి ప్రతి పార్టీలో ఉన్న, ఏ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులైనా బీసీ అనే ఆత్మగౌరవం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కదలి రావాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే భారతదేశంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంతో పాటు దాన్ని మనం సాధించుకున్న నాడే నిజమైన బీసీగా మనము గుర్తింపు వస్తుంది. మనము కాకపోతే రాబోయే తరాల పిల్లలకైనా కనీసం మనము ముందు చూపు దారి వేసిన వాళ్ళమైతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవంతో బీసీని నేను అనే ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున కదలి రావాలని ప్రతి ఒక్క బీసీ బిడ్డకు వేడుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా మక్తల్ అసెంబ్లీ పరిధిలో అఖిలపక్షం ఆధ్వర్యంలో జరిగే బీసీల గర్జనను పెద్ద ఎత్తున కదలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నా. జై బీసీ.